నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటామని గిరిధర్ రెడ్డి తెలిపారు. రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే 4 వారాలు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించామని, ప్రజల సమస్యలకు పరిష్కారం దిశగా చేపట్టవలసిన చర్యలు అధికారులతో కలిసి ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా యువనేత మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఏదైతే ప్రజా దర్బార్ కార్యక్రమం నడుస్తుందో రెగ్యులర్ గా, దానిలో భాగంగా ఈ రోజు కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారం కూడా ఎవరైతే ప్రజా దర్బార్లో వినతులు ఇస్తున్నారో వివిధ రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి, అది కార్పొరేషన్ అయినా, రెవెన్యూ అయినా, ఇరిగేషన్ అయినా, ఎలక్ట్రికల్, ఈ విధంగా ఏ ఏ విభాగాలకు సంబంధించి వస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు దాంట్లో పరిష్కారం అయ్యేయింది, పరిష్కారం కాకుంటే దేనివల్ల కావట్లేదు అనేది ఎమ్మెల్యే ఆఫీసు, నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తల ద్వారా కూడా ఎప్పటికప్పుడు అవన్నీ కూడా సమన్వయం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా పార్టీ నాయకులు, కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతినిత్యం కూడా అటు ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, కార్పొరేటర్లు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా పార్టీ నాయకులు అందరూ కూడా నిత్యం అందుబాటులో ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఒక కార్యక్రమం తీసుకోవాలా అని ప్రతి శుక్రవారం కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఈ ప్రజా దర్బారు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తప్పకుండా దీంట్లో వచ్చే అర్జీలన్నీ కూడా వీలున్నంత వరకు ఏదైతే అవుతాయో అవన్నీ కూడా పరిష్కారం దిశగా అడుగులు పడుతున్నాయి. అదే కాకుండా నియోజకవర్గంలో చాలా పెద్ద నియోజకవర్గం, ఎప్పటికప్పుడు విస్తరిస్తా ఉంది. ఎక్కువగా చాలా మంది ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 18 నెలల్లో ఎప్పుడూ లేనంతగా ఎంతో అభివృద్ధి చేశాం. మీకు అందరూ కూడా తెలుసు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటుకు సంబంధించి కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ. అయినప్పటికీ చాలా పెద్ద నియోజకవర్గం, నిరంతరం విస్తరిస్తుంది కాబట్టి ఇంకా కూడా చాలా దగ్గరలో రోడ్లు, డ్రైన్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి ఏదైతే సమస్యలు వస్తున్నాయో అవన్నీ కూడా పార్టీ నాయకుల ద్వారా, కార్యకర్తల ద్వారా సమన్వయం చేసుకుంటూ రాబో రోజుల్లో పరిష్కారం చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా.